Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మోస్ట్లీ పిల్లలందరికీ హాఫ్ డే స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఇంకా హాఫ్ డేస్ అనగానే మనకి బాక్సులు పెట్టి తలకాయ నొప్పి తగ్గిపోయినట్టే కదా. అమ్మయ్యా, ఓ రెండు నెలల వరకు ప్రశాంతం అనమాట. బట్ వాళ్ళు ఇంట్లోనే ఉంటున్నారంటే మనం రకరకాల ఫుడ్ ఆప్షన్స్ అయితే వాళ్ళకి అవైలబుల్ గా ఉంచాలి. ఇంకా ఫ్రూట్స్ కి మించిన ఆప్షన్స్ ఏముంటాయి చెప్పండి, బెస్ట్ ఆప్షన్స్. సో అందుకని రకరకాల ఫ్రూట్స్ అయితే ఇంట్లో రెగ్యులర్ గా ఉండేలాగా చూసుకుంటున్నాను. అండ్ సూపర్ మార్కెట్ కి వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఉసిరికాయలు కనిపించినాయి అండి. యాక్చువల్గా ఇప్పుడు సీజన్ కాదు, మార్కెట్ లో కూడా దొరకట్లేదు. బట్ సూపర్ మార్కెట్ లో కనిపించగానే ఉసిరికాయలు కొన్ని తీసుకున్నాను. అమ్మ వచ్చినప్పుడు కూడా ఉసిరి కొబ్బరి చట్నీ చేస్తే అందరూ ఆ రెసిపీ కూడా షేర్ చేయమన్నారు. పచ్చి ఉసిరికాయలతోనే చేశాను అనమాట. అది కూడా చేద్దాము అని చెప్పి ఇంకా కొన్ని ఉసిరికాయలు తీసుకున్నా. అండ్ పిల్లలకి ఫ్రూట్స్ కి వాటికి ఏంటంటే మనం కొన్ని వాష్ చేసి కట్ చేసి అలాగా ఇస్తూ ఉంటాం కదా. కొన్ని కొన్ని ఏంటంటే వాళ్ళనే వాష్ చేసుకొని కట్ చేసుకోమని. ఇప్పుడు దానిమ్మ లాంటివి ఉన్నాయనుకోండి, అందరికీ ఒకళ్ళమే ఒలవాలంటే బోల్డ్ బోల్డ్ అంత టైం పట్టేస్తుంది. సో అందుకని పిల్లలకి అలవాటు చేయాలన్నమాట. నేను మా ఇంట్లో పిల్లలకి పైన తలా తొక్క కట్ చేసి ఇలా నాలుగు ముక్కలు చేసి ఒక ప్లేట్ లో పెట్టిచ్చేస్తా, ఒలిచేయండి రా అని చెప్పి. పెద్ద పెద్ద ఫ్రూట్స్ లైక్ పప్పాయ, పుచ్చకాయ, మస్క్ మెలన్ ఇట్లాంటివి మనం కట్ చేసి ఇచ్చినా, ఇట్లాంటి చిన్న చిన్న అన్ని కూడా పిల్లలకి మనము వాళ్ళకి వాళ్ళు కట్ చేసుకొని తినడం అలవాటు చేస్తే మనం ఇంట్లో లేనప్పుడు కూడా ఏదైనా ఫ్రూట్ తిను అనగానే వాళ్ళు కట్ చేసుకొని తింటారన్నమాట. సో మోస్ట్లీ దానిమ్మ అయితే మాత్రం నేను వాళ్ళిద్దరికీ ఇచ్చేసి ఒలిచేయండి, ఇంటిల్లి పాది అందరికి ఒలిచేయండి అని ఇచ్చేస్తూ ఉంటాను.
కొత్త స్టైల్లో పిల్లో కవర్ వేస్తారంటండి. వాడేమో బాహుబలి రేంజ్లో కింద కూర్చున్నాడు ఇట్లా నీస్ పైన. వాడి చేతులు తొడిగేంద్ర అట్లా పిల్లో తీసుకుని. వామ్మో అయ్యో
ఏ అయిపోయింది.
పిచ్చి వెల.
Got it, yeah.
Okay nice. Okay అమ్మా.
పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారంటే ఆబ్వియస్లీ స్క్రీన్ చూడడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. దానికి తోడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఆన్లైన్ లో కలిసి గేమ్ ఆడుకుందాం అలానని ఎక్కువ పిలుస్తూ ఉంటారు. సో స్క్రీన్ టైం ని మనం తగ్గించడానికి రకరకాల ఐడియాస్ అయితే మనం వేస్తూ ఉండాలి. ఎస్పెషల్లీ ఇంటికి సంబంధించిన చిన్న చిన్న పనులు ఇట్లాంటివి వాళ్ళకి చెప్తూ ఉండాలన్నమాట. సో that వాళ్ళకి ఆర్గనైజింగ్ వస్తుంది, కొద్దిసేపు అన్న స్క్రీన్ కి దూరంగా ఉంటారు, కొద్దిగా క్రియేటివ్ గా ఆలోచించేలాగా ఇట్లాంటివన్నీ మనం ఇదే కరెక్ట్ టైం అనమాట వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి. ఎందుకంటే హాఫ్ డే స్కూల్కి వెళ్ళి వచ్చేస్తారు, మిగతా టైం అంతా ఇంట్లో ఉంటారు. లీజర్ గా ఉన్నారు అంటే వాళ్ళ స్క్రీన్ మీదకి ధ్యాస వెళ్తది. సో అందుకని చిన్న చిన్న పనులు చెప్పి వాళ్ళని ఎంగేజ్ చేస్తూ ఉండాలి.
మనలో చాలా మంది బయట వెదర్ చేంజ్, క్లైమేట్ చేంజ్ అవ్వగానే మన స్కిన్ లో చేంజెస్ రావడం, హెయిర్ లో చేంజెస్ రావడం ఇట్లాంటివన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కదా. ఎస్పెషల్లీ వింటర్ అనగానే చాలా మంది వింటర్ లో కానీ వింటర్ తర్వాత చేంజ్ లో కానీ మనం అబ్జర్వ్ చేసేది ఏంటంటే ఇచ్చి స్కాల్ప్, స్కాల్ప్ అంతా కూడా కొంచెం దురద దురదగా ఉండడము, వైట్ ఫ్లేక్స్ కనిపిస్తూ ఉండడము, ఇలా పాయలు పాయలుగా తీస్తే ఏమన్నా డిపాజిట్స్ లాంటివి కనిపించడము, వైట్ పౌడర్ లాగా, ఇలాంటి డార్క్ కలర్స్ ఏమన్నా వేసుకున్నప్పుడు మనం ఇలా స్క్రాచ్ చేసినప్పుడు ఇక్కడ అంతా ఏమన్నా పౌడర్ లాగా పడడం లాంటివి అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. అండ్ ఇవన్నిటికీ గల కారణం డాండ్రఫ్. సో మార్కెట్ లో మనకి డాండ్రఫ్ కి సంబంధించి యాంటీ డాండ్రఫ్ షాంపూలు చాలానే ఉన్నాయి. బట్ వాటిలో ఏంటంటే మనకి హార్మ్ఫుల్ కెమికల్స్, పారాబెన్స్, సల్ఫేట్స్ లాంటివి ఉండడం వల్ల డాండ్రఫ్ వాష్ ఆఫ్ అయిపోయినా జుట్టు మాత్రం కొంచెం డ్రైగా, రఫ్ గా అయినట్టు, మొత్తం చిక్కు చిక్కు పడ్డట్టుగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ చిక్కు తీయడానికి మనం కోమ్ చేసే క్రమంలో చాలా జుట్టు ఊడిపోతూ ఉంటుంది. అండ్ డాండ్రఫ్ వల్ల కూడా చాలా హెయిర్ లాస్ అవుతూ ఉంటుంది కదా. అట్లా ఇబ్బంది పడే వాళ్ళ కోసం Mamaearth లాంచ్ చేసింది లెమన్ యాంటీ డాండ్రఫ్ షాంపూ అండి. ఇది మనకి హండ్రెడ్ పర్సెంట్ డాండ్రఫ్ ఫ్రీ చేయడమే కాకుండా మన జుట్టుని సాఫ్ట్ అండ్ సపుల్ గా ఉంచుతుంది అనమాట. దీనిలో మనకి మెయిన్ గా natural combination of lemon and ginger ఉన్నాయి. సో లెమన్ మనకి డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది అని తెలుసు కదండి. అట్లానే మనం డైరెక్ట్ గా స్కాల్ప్ పైన అప్లై చేసేయకూడదు నిమ్మకాయని, ఎందుకంటే అది ఇరిటేట్ చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో దీంట్లో ఉన్న లెమన్ మన డాండ్రఫ్ ని మొత్తం వాష్ ఆఫ్ చేసేస్తే, దీంట్లో ఉన్న జింజర్, ఈ రెండింటి కాంబినేషన్ వాష్ ఆఫ్ చేయడమే కాకుండా డాండ్రఫ్ ని మన స్కాల్ప్ యొక్క పిహెచ్ లెవెల్స్ ని బ్యాలెన్స్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో తద్వారా మన జుట్టు సాఫ్ట్ అండ్ సప్పుల్ గా ఉంటుంది, ఫ్రిజ్ ఫ్రీ ఉంటుంది, ఎక్కువ డ్రైగా అయిపోయినట్టు చిక్కు పడిపోయినట్టుగా అవ్వకుండా సాఫ్ట్ గా ఉంటుంది అనమాట. అంతేకాకుండా ఈ కాంబినేషన్ లెమన్ అండ్ జింజర్ లో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. సో ఇది మన స్కాల్ప్ హెల్త్ కూడా మంచిదన్నమాట. అండ్ Mamaearth తెలుసు కదండి, Mamaearth products అన్ని కూడా made safe, certified and dermatologically tested కూడా. ఈ lemon anti dandruff shampoo and అలాగే దీనిలోనే లెమన్ యాంటీ డాండ్రఫ్ కండిషనర్ కూడా వస్తుంది. ఈ రెండు కాంబో ట్రై చేయొచ్చు. అండ్ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది Mamaearth తో షేర్ చేసుకోవచ్చు, ఎందుకంటే Mamaearth listens. So మనం ఇచ్చే సజెషన్స్, ఐడియాస్ అన్నిటిని తీసుకొని వాళ్ళ ప్రొడక్ట్స్ ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారన్నమాట. Just like onion shampoo. So వాళ్ళ ఆనియన్ షాంపూని ఇంకా ఇంప్రొవైజ్ చేశారు. సో అలా మీకు ఏమనిపించింది ఏంటి అన్న ఫీలింగ్స్ అన్ని కూడా Mamaearth తో మీరు షేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇప్పుడు వీటితో మనము హెయిర్ వాష్ చేసేసుకొని వద్దాము. వాష్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అన్నది కూడా మీతో షేర్ చేస్తాను. ఈ లెమన్ యాంటీ డాండ్రఫ్ షాంపూలో ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ కూడా లేవు. అండ్ అలాగే ఇన్ కేస్ మీది కలర్డ్ అండ్ ట్రీటెడ్ హెయిర్ అయినా సరే హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది మంచిగా ఇట్లాగా వాటర్తో వాష్ చేసుకుంటే చాలా నురగ కూడా వచ్చిందనమాట. మనం నార్మల్గా మన హెయిర్ని ఎలా అయితే వాష్ చేసుకుంటామో అలా వాష్ చేసుకోవడమే. మంచిగా నురగ వచ్చి అంతా క్లీన్ చేస్తుంది స్కాల్ప్ని అండ్ హెయిర్ని. అండ్ నెక్స్ట్ షాంపూ అవ్వంగానే మనము యాంటీ డాండ్రఫ్ కండిషనర్ కూడా యూజ్ చేయొచ్చు. కండిషనర్ ఎప్పుడు కూడా మిడ్ లెంత్ నుంచి కింది వరకు యూజ్ చేసుకోవాలన్నమాట. స్కాల్ప్ కి కండిషనర్ పెట్టకూడదు. సో ఇది కూడా ఒక దీని టెక్స్చర్ కూడా ఎలా అంటే స్మూత్ గా ఒక బటరీ టెక్స్చర్ లాగా ఉంది. మంచి షైన్ కూడా ఇస్తుంది అన్నమాట జుట్టుకి. చేతిలోనే ఎంత షైన్ వచ్చిందో చూడొచ్చు.
అండ్ హెయిర్ వాష్ చేసేసుకొని వచ్చేసిన తర్వాత ఇలా ఉందండి. జుట్టు అయితే మంచిగా పట్టుకోవడానికి సాఫ్ట్ గానే ఉంది. బట్ వాష్ చేసిన వెంటనే ఏంటంటే జుట్టు ఇంకా ఇప్పుడు తడి పొడిగా ఉంది, కొంచెంగా బుషీగా ఉంటుంది అన్నమాట. ఏ రోజైతే మనం వాష్ చేస్తామో ఆ రోజు కొద్దిగా ఇలాగ జుట్టు బుషీగా ఉంటుంది. ఒక రోజు పడుకొని లేస్తే మంచిగా సాఫ్ట్ అవుతుంది. జుట్టు అయితే సాఫ్ట్ గానే ఉంది, పట్టుకోవడానికి కూడా చాలా స్మూత్ గానే ఉంది. And today is the next day. Wash చేసుకున్న రోజు కొంచెం బుషీగా ఉంటుంది కదా, సో నెక్స్ట్ డేకి కొంచెం చెప్పిన మాట వింటది అనమాట జుట్టు. సో నెక్స్ట్ డేకి అయితే ఇంకా సాఫ్ట్గా అయిపోయింది. అంటే ముడి పెట్టుకుని పడుకుంటాం కదా, సో అది అలా ఉంటుంది. అండ్ you can see ఎంత సాఫ్ట్గా ఉందో. నేను ఇంకా కోమ్ కూడా చేయలేదు. వాష్ చేసుకున్న తర్వాత నిన్న అలా బన్ పెట్టుకొని పడుకుని పోయాను. షైన్ కూడా చూడొచ్చు మీరు, మంచి షైనీగా ఉంది. జుట్టునైతే డ్రై చేసేయలేదు, సో మంచి అట్లానే ఉంది. డ్రై చేస్తే ఏంటంటే జీవం లేనట్టు కనిపిస్తుంది. సో ఇప్పుడు మంచిగా షైనీగా బాగుంది. సో యా స్కాల్ప్ కూడా అంత మంచిగా క్లీన్ అయింది. ఎటువంటి ఇచ్చినెస్ కానీ స్కాల్ప్ ఇరిటేషన్ కానీ లేకపోతే డాండ్రఫ్ కానీ ఏమీ లేదు, మంచిగా క్లీన్ అయింది. సో మీరు కనుక ఈ ప్రోడక్ట్స్ కనుక ట్రై చేయాలి అని అనుకుంటే వీటి లింక్స్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. ఇవి మనకి Amazon, Nykaa, Flipkart, Purplle అన్నిట్లో అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ అలాగే Mamaearth అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ ఆర్డర్ చేస్తున్నట్లయితే నా coupon code talks twenty twenty five అన్నది యూజ్ చేస్తే మీకు ట్వంటీ పర్సెంట్ discount కూడా వస్తుంది. అండ్ అలాగే Mamaearth products అన్ని ఇప్పుడు ఓన్లీ ఆన్లైనే కాదండి, ఆఫ్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. సో మీ నియర్ బై స్టోర్స్ లో ఎక్కడైనా చూడండి, ఈజీగా అవైలబుల్ గా ఉంటాయి. సో మీరు ట్రై చేయాలనుకుంటే వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఉంటాయి. సో ఇప్పుడైతే మనము ఫంక్షన్ కి వెళ్ళాలి, ఒక చిన్న గెట్ టుగెదర్ అనమాట. సో దానికి ఆ మామయ్య గారు నేను వెళ్తున్నాం, దానికోసం రెడీ అయిపోదాము. శారీ అది కూడా తీసి పెట్టేసుకున్నాను, ఫటాఫట్ రెడీ అయిపోదాం.
కట్ చేస్తే ఇంక మేము ఫంక్షన్ కూడా వెళ్ళొచ్చామండి. అదే చిన్న గెట్ టుగెదర్ అన్నాం కదా, సో దానికి మామయ్య గారు నేను వెళ్ళాం అనమాట. పిల్లలకి హాఫ్ డేసే కాబట్టి వచ్చేసరికి వాళ్ళు ఆల్రెడీ స్కూల్ నుంచి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి ఉన్నారు. ఇంకా మేము బయటకు వెళ్ళి వచ్చేసరికి వాళ్ళ తాతగారు స్పెట్స్ పెట్టుకొని ఇంక వీడు నావే ఇవి అని చెప్తున్నాడు అనమాట. హాయ్ మావయ్య గారి స్పెట్స్. ఫుల్ ఎండగా ఉంది. ఇంక వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫోర్ అయిపోయింది అనమాట. ఇంక ఫోర్ అవ్వంగానే మా టీ టైం కదా, సో అందుకని ఇక్కడ టీ పెట్టేస్తున్నాను. ఇంకా నాకు కూడా కొద్దిగా లైట్గా హెడేక్ స్టార్ట్ అయిందనమాట. జనరల్గా నాకు తలనొప్పి ఇట్లాంటివి ఎక్కువ రావు, అంటే నేనే పెద్ద తలనొప్పి అంటుంటారన్నమాట మా వారు కామెడీగా. సో తలనొప్పికి తలనొప్పి ఎక్కడ వస్తుందా అంటూ ఉంటారన్నమాట. బట్ నాకు పరిచయం ఈరోజు నాకు తలనొప్పి వస్తుంది. I don't know why, అంటే మరి ఎండగా ఉండడం వల్ల, లేకపోతే ట్రాఫిక్ ఉంది కొంచెం బాగా బ్రేక్లు వేయాల్సి వచ్చింది అందుకనా, లేకపోతే రోడ్ బాగాలేదు బాగా గుంటలు గుంటలు ఉందన్నమాట అందుక ఏంటి ఇదంతా ఏం అర్థం కాలేదు. కానీ వచ్చేసరికి ఇంటికి వచ్చిన తర్వాత నుంచి కొంచెం హెడేక్ వస్తూ ఉందన్నమాట. మా వారు కూడా ఇంక అప్పుడే వచ్చారు ఆఫీస్ నుంచి. సో ఇంకా ఆయన కూడా నాకు కూడా టీ పెట్టు అన్నారంటే ఇంకా ఆయనకు కూడా పెట్టేస్తున్నాను. సరే ముగ్గురం కూర్చొని తాగుదాంలే అని చెప్పి ముగ్గురికి పెడుతున్నా అన్నమాట ఈరోజు.
మా వారు రాంగానే ఇంకా అక్కడ ఎవరెవరు వచ్చారు, వీళ్ళు వచ్చారా, వాళ్ళు వచ్చారా అని చెప్పి అన్నీ అడుగుతూ ఉన్నారన్నమాట. నాకు వాళ్ళు ఎవ్వరూ తెలియదు అండి, మామయ్య గారి ఫ్రెండ్స్ వాళ్ళందరూ అటు సైడ్ అనమాట. నాకు ఎవరు పెద్దగా తెలియదు, బట్ అందరితోనూ కలిసి మాట్లాడేస్తా కదా. మామయ్య గారు అంటున్నారు వాళ్ళతో మాట్లాడావు, వీళ్ళతో మాట్లాడావు, మళ్ళీ నీకు తెలుసా అని అంటున్నారు. వాళ్ళు ఎవరు నాకు తెలియదండి, మామూలుగానే మాట్లాడేసాను నన్ను అంటే ఒకటే నవ్వుతున్నారన్నమాట. అందుకే నేను తీసుకొని వెళ్తా అని అంటున్నారు. మళ్ళీ మా వారు కూడా అదే అంటున్నారు అనమాట, ఎవరు తెలియకపోయినా అందరితో మాట్లాడేసి వచ్చావా అని అంటున్నారు. అందరితో మాట్లాడేసి వచ్చాను అని అంటే ఒకటే నవ్వుతున్నారు అనమాట, ఉండాల్సిందానివే నువ్వు అని చెప్పి. ఇంకా అక్కడ మోస్ట్లీ అందరూ పెద్దవాళ్లే ఉన్నారన్నమాట. ఇంకా కంపారిటివ్లీ చూస్తే అందరికన్నా ఇంకా చిన్నదాన్ని నేనే అనుకుంటా, అందరూ పెద్దవాళ్లే ఉన్నారు. ఇంకా సరే వాళ్ళతోనే అందరితో మాట్లాడేసి ఎక్కడ ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు, ఆరోగ్యం ఎలా ఉంది, ఇలాగ అన్ని మాట్లాడేసుకొని వచ్చేసాను. వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు లిటరల్లీ చెప్పాలంటే.
సో ఎప్పుడో మార్నింగ్ వెళ్ళాము, టెన్ థర్టీ సంథింగ్ అరౌండ్ ఆ టైంకి వెళ్ళాము. అండ్ ఇప్పుడు వచ్చేసరికి టైం ఆల్మోస్ట్ ఫోర్ ట్వంటీ, అంతసేపు అయింది. బాగానే అయింది కానీ కొంచెం బాగా ట్రాఫిక్ ఉంది. ఒక అంటే ఆ ఏరియాలో రోడ్ సరిగా బాగాలేదన్నమాట. సో అటు ఇటు అటు ఇటు ఇట్లా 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 ఊక్కుంటూ ఊక్కుంటూ బ్రేక్లు వేసుకుంటూ వచ్చేసరికి తలనొప్పి వచ్చేస్తుంది. తలనొప్పి వస్తుంది. జనరల్గా నాకు తలనొప్పి రాదు ఎక్కువ, బట్ నాకు కూడా బుర్ర ఉంది, తలనొప్పి వస్తుంది. సో అందుకనే కొంచెం టీ పెట్టాను. మామయ్య గారికి ఎలాగో టీ పెడతాను ఫోర్ ఓ క్లాక్కి, అందుకని నేను కూడా టీ పెట్టుకున్నా.
అండ్ నేను ఈ శారీ కట్టుకున్నానండి. ఇది మంగళగిరి పట్టు పైన కలంకారీ ప్రింట్ శారీ అనమాట. బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో మొత్తం శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. దీని మీద బ్లౌజ్ వచ్చింది కానీ నేను కుట్టించలేదు. పింక్ కలర్ బ్లౌజ్ అంటే పింకే ఇచ్చారు దీనికి, సో దాంతో మ్యాచ్ చేస్తా. ఇది ఎక్కడంటే వాషిని సిల్క్స్ లో తీసుకున్నాం. అమ్మిదే ఇందులోనే క్రీమ్ కలర్ తీసుకుంది, నేనేమో ఈ బ్లాక్ కలర్ శారీ తీసుకున్నా అనమాట. వాషిని సిల్క్స్ అని కొత్తపేటలో ఉంది కదండి, అక్కడ తీసుకున్న శారీ అనమాట ఇది. సో ఇలా కట్టుకొని కొంచెం అందరు పెద్దవాళ్ళు కదా అని చెప్పి నేను కూడా కాస్త జడది వేసుకున్నాను చాలా రోజుల తర్వాత. అండ్ సింపుల్ నా నల్ల పూసలు ఉంటుంది కదా, త్రీ స్టెప్ నల్ల పూసలు, లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతంకి తీసుకున్నది. ఆ నల్ల పూసలు పెట్టుకొని చిన్న ear rings and bangles, watch పెట్టుకొని సింపుల్ గా రెడీ అయ్యా అనమాట. ఇలా వెళ్ళా అనమాట అక్కడికి. సో ఎవరైనా వెళ్ళేటప్పుడు చూపిస్తారు ఎలా రెడీ అయ్యాను అని చెప్పి ఫ్రెష్ గా. నేను మొత్తం తిరిగి తిరిగి వచ్చిన తర్వాత అంతా అలసిపోయాక ఇంటికి వచ్చాక ఇప్పుడు షూట్ చేస్తున్నాను. ఇది కూడా ఎలా రెడీ అయ్యా అని చూపిస్తున్నాను మీకు. అందుకే నా ముఖాన్ని చూడకండి, నా ముఖాన్ని ఇగ్నోర్ చేసేయండి, అది మొత్తం అలసిపోయి మొత్తం అలా ఉంది కదా. సో మొత్తానికి మంచిగా అయిపోయింది వెళ్ళిన ప్రోగ్రామ్ అంతా కూడా.
ఓకే, ఎల్ వర్డ్తో స్టార్ట్ అయ్యి కనిపెట్టాలి ఇలా.
కనిపెట్టు మరి.
ల్యాంప్, లైట్ రా, ladder, lighter, light, lamp, ladder, ఇంకా
lamp light కౌంట్ చేసుకో. త్రీ అయినాయి, count చేసుకో అట్లా.
lock, lock, four, letter, five, లెమన్ సిక్స్. ఇంకా
అండ్ ఇక్కడ మ్యాటర్ అర్థమైంది కదండి మీకు. పిల్లలు ఇంట్లో ఉన్నారు అని అంటే వాళ్ళకి ఏదో ఒక యాక్టివిటీ, ఏదో ఒక పని ఎలాగోలాగా వాళ్ళని ఎంగేజ్ చేస్తూ ఉండాలి. లేకపోతే ఆబ్వియస్లీ స్క్రీన్కి అతుక్కుపోతూ ఉంటారు కదా. సో వాళ్ళ కోసం కొన్ని బుక్స్ అయితే తీసుకున్నా అనమాట. ఈ బ్రెయిన్ ట్రైనర్ బుక్ బాక్స్ అని అన్ని రకరకాల బుక్స్ ఒక ఫైవ్ సెట్ ఉన్నాయి. అంటే చదివేవి కాదు, ఇవన్నీ ప్రాబ్లమ్ సాల్వింగ్ అనమాట. జనరల్ గా వీళ్ళు చదివే అంత ఇంట్రెస్ట్ గా చదవట్లేదు. ఇట్లా సండే బుక్ లో వాటిలో వచ్చే సాల్వ్ చేస్తాం కదా చిన్న చిన్న పజిల్స్, అవి ఇంట్రెస్ట్ గా చేస్తూ ఉంటారన్నమాట. సో అవి బాగానే చేస్తున్నారు కదా అని చెప్పి ఇట్లా తీసుకున్నా. ఆ మనకి సుడోకో, ఇట్లా మెంటల్ మ్యాథ్ అని, వర్డ్ సెర్చ్ అని, ఎనీథింగ్, అది ఏ గేమ్ అయినా కానివ్వండి, అది ఎంత చిన్న గేమ్ అయినా పర్వాలేదు. వాళ్ళకి ఎప్పుడు చదువు చదువు అని వాళ్ళ స్కూల్ బుక్సే కాకుండా కొన్ని ఇట్లాంటివి కూడా ఫన్ యాక్టివిటీస్ ఉండేలాంటివి కూడా వాళ్ళు ఎక్కువ చేస్తూ ఉంటే వాళ్ళ బ్రెయిన్ కి అండ్ వాళ్ళ మెంటల్ హెల్త్ కూడా చాలా మంచిది. ఎందుకంటే ఈ టైంలో కొంచెం పిల్లలు ఎక్కువ స్ట్రెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళకి కరెక్ట్గా ఇప్పుడు స్కూల్ అయిపోయి హాలిడేస్, వాళ్ళందరూ స్క్రీన్ చూడాలని ఎక్కువ మనసు అట్లా ఆగుతూ ఉంటుంది. మనం ఏది ప్రాపర్గా యాక్టివిటీ ఏది ప్రాపర్గా ఎంగేజ్ చేయకపోతే వాళ్ళు దీనికి కూడా ఏంటి అన్నిటికీ నో నో అంటూ ఉంటారు, మాకు బోర్ కొడుతుంది, మేము ఫోన్ చూస్తాం, టీవీ చూస్తాం అని అంటూ ఉంటారు అనమాట. సో అట్లా అనకుండా ఉండాలంటే ఇట్లాంటివి ఏమన్నా వాళ్ళకి ఇస్తే బెటర్ అని అనిపించింది. సో అందుకని ఈ ఫైవ్ సెట్ బుక్ తీసుకున్నా అనమాట. Book set మొత్తం బుక్ బాక్స్ మీకు కావాలనుకుంటే దీని లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. దీనిలో అన్ని రకరకాల ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. పిల్లలకి బాగా యూజ్ అవుద్ది అనమాట. అంటే ఎట్లా ఇలాగ ప్రాబ్లమ్ సాల్వింగ్ కానీ, లాజికల్ థింకింగ్ కానీ, ఇట్లా ఏం పర్లేదు ఏం పర్లేదండి వర్డ్ సెర్చ్ చేసినా సరే అట్లీస్ట్ ఆ వర్డ్ సెర్చ్ అంటే తెలుసు కదా, అన్ని రకరకాల వర్డ్స్ ఉంటే వాటిలో మనము అన్ని వరుసగా చూసి వర్డ్ ని కనిపెట్టాలి. సో అట్లాంటివైనా సరే వాళ్ళకి చాలా బెనిఫిషియల్. సో అందుకనే ఇట్లాంటి బుక్స్ అన్ని ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేస్తుంటా అనమాట. ఈ ఫైవ్ బుక్స్ ఒక బుక్ బాక్స్ లో వచ్చినాయి అనమాట. ఫైవ్ కలిపి సిక్స్ ఫార్టీ రూపీస్ ఎంతో పడ్డాయండి. నేను దీని లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఇన్ కేస్ మీ పిల్లలకి కూడా యూజ్ అవుద్ది అనుకుంటే డెఫినెట్ గా చూడొచ్చు. ఏ ఆన్లైన్ లో చాలా గేమ్స్ ఉంటాయి, మళ్ళీ స్క్రీన్ లోనే ఇట్లాంటివన్నీ ఎందుకు అని చెప్పి నాకు I wanted to give some books అనమాట. బుక్స్ లోనే అని చెప్పి వాళ్ళు నావెల్స్ కానీ స్టోరీస్ కానీ ఇట్లాంటివి పెద్దగా చదవట్లేదు. ఇదివరకు స్టోరీస్ బాగా చదివేవారు, ఇప్పుడు స్టోరీస్ చదవట్లే. ఇట్లాంటివి అయితే కొంచెం ఇంట్రెస్టింగ్ గా చేస్తున్నారు. అందుకనే ఇట్లా ఈ Book set అయితే తీసుకున్నాను.
ఏమో బిగినర్ లెవెల్ రా, టైం కూడా పెట్టుకోవాలి, ఎంత టైమర్లో చేసావన్న టైం స్టార్ట్ చేసి. ఇదేమో ఇంటర్మీడియట్, తర్వాత అడ్వాన్స్డ్, అంతేనా?
ఇంటర్మీడియట్, అడ్వాన్స్డ్, ఇంకా ఉంది ఫెనిడిస్ట్.
ఇదేంటిది ఇది?
ఫెండిస్ట్ నాకు తెలియదు సరిగ్గా.
ఫెయింట్ డిష్.
ఇది చూడు, గ్యాప్లు ఉన్నాయి మధ్యలో. వావ్.
సో దేనికైనా సరే టైమర్ స్టార్ట్ చేసుకుని ఎంత టైంలో అయిందో అది రాయాలి. నువ్వు కూడా అంతే, ఇక్కడ టైమర్ స్టార్ట్ చేసుకుని ఇక్కడ ఎంత టైంలో సాల్వ్ చేసావు అన్నది రాసుకోవాలి.
అమ్మా, ఇది చూడు.
ఓకే ఇది చూడు, <laughs> నైస్.
ఎస్, ఇది అయిపోయింది. అమ్మా, అయిపోయింది.
సరే చేసుకో. Okay,
One perfect, one perfect, four perfect, two perfect, four perfect, two perfect, one one.
Oh nice.
Easy.
ఇంకా వాళ్ళకు కూడా ఈ బుక్స్ బాగా నచ్చినాయి అండి. మన పిల్లలు కూడా మనలాగానే కదా, కొత్త మోజు, నేను ఈ చేస్తా మొత్తం ఈ పది పేజీలు చేస్తా అనుకుంటూ ఓ ఒకటే ఫ్లోలో మొత్తం చేస్తున్నారన్నమాట. అరే వద్దురా అంత ఫాస్ట్ గా వద్దు, కొద్ది కొద్దిగా అన్ని బుక్స్ లో నువ్వు చేయాలి, ఐదు బుక్స్ లో అన్నా. ఎందుకంటే వర్డ్ సెర్చ్ కంపారిటివ్లీ ఈజీగా ఉంటుంది కదా. మిగతా క్విజ్ కానీ లేకపోతే లాజికల్ థింకింగ్ కానీ క్వశ్చన్ ని చదవాలి, దాన్ని అర్థం చేసుకొని సాల్వ్ చేయాలి కదా, అది కొంచెం టైం పడుతుంది కాబట్టి. సో ఒకటే బుక్ కాదు, ఇద్దరు ప్రతి బుక్ని చేయాలి నేను చెప్పాను. అట్లీస్ట్ కొద్దిసేపు అన్నా వాళ్ళ స్క్రీన్ టైం తగ్గిస్తారు అని చెప్పి. ఇంకా మధ్యాహ్నం కొద్దిసేపు అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ ఎగ్జామ్స్ అయిపోవడానికి వెయిట్ చేస్తున్నారనమాట. అవ్వగానే కొద్దిసేపు ఆన్లైన్ లోనే అందరూ కలిసి గేమ్లు ఆడుతూ ఉంటారులేండి. అది అయిపోయాక ఇంకప్పుడు కిందికి వెళ్తారు, ఏ స్నాక్స్ తినో అలా. కాకపోతే మా అపార్ట్మెంట్ లో కొంచెం వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ ప్లే ఏరియా అంతా కొంచెం క్లోజ్ చేశారనమాట. సో అందుకని ఎవరో ఒకళ్ళ ఇంట్లో అందరూ చేరి ఆడుకోండి అని చెప్పి పంపిస్తున్నాం రోజును, సో that ఆ స్క్రీన్ టైం తగ్గించడానికి. అందరి తల్లులకి ఇదే ప్రాబ్లము, అట్లీస్ట్ పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు అన్నా మనం కొంచెం కేర్ఫుల్ గా ఉండాలి కదా. సో వాళ్ళని ఏదో ఒక విధంగా ఇలా ఎంగేజ్ చేస్తున్నాం అనమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.